యొక్క కొత్త రాజకీయ వ్యవస్థను స్థాపించడానికి బీసీవై పార్టీ అధినేత అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు తృతీయ ప్రత్యామ్నాయంగా భారత చైతన్య యువజన పార్టీ స్థాపించడం జరిగింది. ఈ యొక్క పార్టీని ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మా పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పడిన పార్టీ అనేసి బీసీవై పార్టీని ఆదరిస్తున్నారు. ఇప్పుడున్న నాయకులందరూ కూడా ఎన్నో మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ప్రజల్ని ఓట్ల కోసం అడుగుతూ ఓట్లు కొనుక్కుంటూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. అధికారంలోకి వచ్చినాక బీసీవై పార్టీ మంచి హామీలను, రైతులకి అనుగుణంగా ఉండే వ్యవస్థను, యువతకు ఉపాధి కల్పించే విధంగాను, మహిళా సంరక్షణ ధ్యేయంగాను బీసీవై పార్టీ పనిచేస్తుంది. బీసీవై పార్టీ ప్రజల కోసం ఏర్పడిన పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసము, వెనుకబడిన తరగతుల కోసం, దళితుల కోసము, మరీ ముఖ్యంగా రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందినా వెనుకబడిన రైతుల కోసము మా బీసీవై పార్టీ వర్క్ చేస్తూ ఉంటుంది.
మేడం గారు, ఫస్ట్ టైం కదా మీరు రాజకీయాల్లోకి రావడం. ఇంత చిన్న వయసులో మీరు కాకినాడ ఎంపీగా ఎన్నికైతే చేసే ఏ విధమైన అభివృద్ధి చేస్తారు?
నాకు ఇప్పుడు 25 కంప్లీట్ అయ్యి ఎన్నికలు కూడా వచ్చేటాటికి 25 సంవత్సరాల 3 నెలలండి. ఇప్పుడు 25 సంవత్సరాల 4 నెలలు. నేను కాకినాడ ఎంపీగా ఎన్నికైనాక ఇప్పుడు వరకు ఎంపీలు అందరూ కూడా ఎన్నికయ్యారు, అగ్రవర్ణాల నాయకులు ఎన్నికయ్యారు. కానీ ప్రజల పక్షాన పోరాడిన పాపాన పోలేదు. వాళ్ళ గెలుపు వాళ్ళ ఇది చూసుకున్నారు తప్పించి ప్రజల పక్షాన్ని నిలబడలేదు. మరీ ముఖ్యంగా కాకినాడ జిల్లాలో అన్ని గ్రామాల్లోనూ కూడా రోడ్లు వేయాల్సి ఉంది, వాటర్ సిస్టమ్ ప్రాబ్లం ఉంది, విద్యార్థులకు కోచింగ్ సెంటర్స్ ఇక్కడ అందుబాటులో లేని కారణాలు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, మరీ ముఖ్యంగా హాస్పిటలైజేషన్, ఇవన్నీ కూడా సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. నేను కాకినాడ ఎంపీగా గెలిచినాక కూడా ఇవన్నీ కూడా నెరవేరుస్తానని, ప్రతి వ్యవస్థలోనూ కూడా ప్రక్షాళన చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ప్రజలు.